అడవికి కృతజ్ఞత చెప్పిన జింక. సుందరవనం అనే అడవిలో ఒక అందమైన జింక పిల్ల ఉండేది. అది రోజంతా ఆడుతూ పాడుతూ హాయిగా ఉండేది. ఒకరోజు ఓ వేటగాడు ఆ అడవికి వేట కోసం వచ్చాడు. జంతువుల కోసం అడవిలో వెతికాడు. ఓ చెట్టు దగ్గర గడ్డి మేస్తున్న జింక అతని కంటపడింది. జింక కూడా వేటగాడిని చూసింది. ఎలాగైనా అతని నుండి రక్షించుకోవాలని వెంటనే పరుగు తీసింది. వేటగాడు కూడా వేగంగా పరిగెత్తుతూ జింకను వెంబడించాడు. జింక మరింత వేగంగా పరిగెత్తి దారి పక్కన ఉన్న దట్టమైన పొదలలో దాక్కుంది. కొన్ని క్షణాలలోనే ఆ వేటగాడు పొదల దగ్గరికి వచ్చాడు. ఆ పొదలు చాలా దట్టంగా ఉండటం వలన జింక అతనికి కనబడలేదు. వేటగాడు జింక కోసం వెతుకుతూ కాస్త ముందుకు వెళ్ళాడు. అది గమనించిన జింక, హమ్మయ్యా, ఆపద తొలగిపోయింది అని ఆ జింక ఊపిరి పీల్చుకుంది. అక్కడి నుండి వెళ్దామనుకుంది. కానీ ఆ పొదల లేత ఆకులను వెతుకుతూ తింటూ ఆ పొదల చాటునే నిలబడింది. దాంతో ఆ పొదలు కొంచెం కొంచెం కదిలి శబ్దం చేయసాగాయి. ఆ శబ్దం అక్కడికి దగ్గరలో ఉన్న వేటగాడి చెవిన చేరింది. జింక ఆ పొదల చాటునే దాక్కున్నది అని గ్రహించిన వేటగాడు వెంటనే బాణం సంధించాడు. ఆ బాణం జింక పక్క నుండి వెళ్లడం వల్ల జింకకు ప్రాణాపాయం తప్పింది. క్షణం ఆలస్యం చేయకుండా ఆ జింక అక్కడి నుండి పరుగు తీసింది. ఆపదలో ఉన్న నన్ను ఆ దట్టమైన పొదలు కాపాడాయి. కానీ నేను కృతజ్ఞతా భావం చూపించకుండా ఆ పొదల ఆకులను తిన్నాను. కాబట్టి నాకు ప్రాణహాని జరగబోయింది. నా అదృష్టం బాగుంది, నాకేం జరగలేదు. ఏదైనా జరుగుంటే ఎలా? ఆ పొదలకు కృతజ్ఞత తెలిపి వేగంగా పరిగెత్తింది ఆ జింక. కథలోని నీతి ఏమనగా, తమకు ఎలాంటి ఆపదను కలిగించిన వారినైనా క్షమించే గొప్ప గుణం కలిగినది అడవి తల్లి. అత్యాశ ప్రాణ సంకటం నీతి కథ. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి సింహం రాజుగా ఉండేది. ఆ అడవిలోని జంతువులకు రాజు అంటే గౌరవం ఎక్కువ. సింహం అడవిలోని జంతువులను చాలా బాగా చూసుకునేది. అదే అడవిలో కపట బుద్ధి కలిగిన టక్కరి నక్క కూడా నివసిస్తుండేది. దానికి జంతువులు కనపడితే చాలు నోటికొచ్చింది వాగుతూ అన్నింటినీ కూడగలుపుకొని గొప్పలు చెప్పుకొని ఆనందించేది. ఒకనాడు నక్క, నాకే గనుక రాజుగారికి ఉన్న అధికారం హోదా ఉంటే చూసుకో నా సామిరంగా అదరగొట్టేస్తాను. మీ అందరినీ చాలా బాగా చూసుకుంటాను అంటూ దానికి ఇష్టం వచ్చినట్లు వాగింది. ఆ మాటలు ఒక్కొక్క జంతువు నోటి నుండి అలా అలా రాజుగారి చెవికి చేరాయి. మర్నాడు ఉదయం సింహం వెంటనే నక్కకు కబురు పెట్టింది. నక్కను చూసి సింహం,
ఇదిగో నక్క, నీకు ఈ అడవిలో ఎంత కావాలో తీసుకో. ఇప్పుడు సూర్యోదయం కావస్తున్నది. నీవు ఇక్కడి నుండి ఎంత దూరం నడుస్తావో అంత అడవిని పాలించే అధికారం నీకిస్తాను. అయితే ఒక షరతు, సూర్యాస్తమయం వేళకు మళ్ళీ ఇక్కడకు తిరిగి రావాలి సుమా
అని అన్నది సింహం. సింహం షరతుకు నక్క సరే అని వెంటనే పరుగు ప్రారంభించింది. ఆకలి దప్పికలు లేక ఆశ అత్యాశతో ఎంత దూరం నడిస్తే అంత అడవి తనదేననే ఆశతో నడిచిన కొద్దీ దానికి పండ్ల తోటలు, టమాటా తోటలు కనిపిస్తున్నాయి. మధ్యాహ్నమైంది. మళ్ళీ తిరిగి వెళ్ళాలి. కానీ నక్క అత్యాశ ముందుకే లాక్కుపోతోంది. వెనక్కు తిరుగుదామనుకున్న నక్కకు మనసు అంగీకరించలేదు. ఆ కనబడే పొలాలను చుట్టి వెళదాం అని అనుకున్నది. సాయంకాలం కావస్తున్నా నక్క మాత్రం మరికొద్ది దూరం నడిచి బాధతోనే వెనుదిరిగింది. కాళ్ళు నొప్పిగాను ఆయాసంగా ఉంది నక్కకు. కానీ ఆశ అధికారాన్ని చలాయించాలని ఎలాగో లేని ఓపిక తెచ్చుకొని పరుగు పెడుతున్నది. అలా నక్క శరీరం సహకరించకపోయింది. అయినా తన ఊపిరి ప్రాణం బిగబట్టి పరుగు పెడుతుంది నక్క. గమ్యం కొంత దూరంలోనే ఉంది. సింహం, అడవిలోని జంతువులు అంతా నక్కను ఆశ్చర్యంతో చూస్తున్నావి. చీకటి పడింది. నక్క ఒక్కసారిగా నేల మీద పడిపోయింది. అంతే, మళ్ళీ లేవనే లేదు. నక్కకు చివరకు పూడ్చడానికి సరి అయిన అడవి భూమి మిగిలింది. అంతే. అలా నక్క అత్యాశకు పోయి ప్రాణాలను కోల్పోయింది. కథలోని నీతి ఏమనగా, ఆశ ఎంత పనైనా చేయిస్తుంది. అందుకే అత్యాశ ప్రాణ సంకటం అని. గాడిద. సీతాపురం అనే గ్రామంలో సోమయ్య అనే వ్యాపారి నివసిస్తుండేవాడు. అతని దగ్గర ఒక గాడిద కూడా ఉంది. సోమయ్య ఆ గాడిద వీపు మీద సరుకులు ఎక్కించి ఊరూరా తిరిగి అమ్మేవాడు. ఒకసారి ప్రక్క గ్రామంలో జరిగే సంతకు బయలుదేరాడు సోమయ్య. దారిలో ఒక చిన్న పిల్ల కాలువ దాటాల్సి వచ్చింది. ఆ కాలువ మీద చెక్కలతో చేసిన వంతెన ఉంది. గాడిదను అదిలిస్తూ కాలువ దాటసాగాడు సోమయ్య. కానీ ఆ వంతెన చాలా పాతది. చెక్కలు ఎండకు ఎండి వానకు తడిచి చీకిపోయింది. గాడిద బరువుకు అది కాస్త పుటుక్కన విరిగింది.
ఒక్కసారిగా మూటతో సహా గాడిద కాలువలోకి కూలబడిపోయింది. సోమయ్య నెత్తి నోరు కొట్టుకుంటూ గాడిదను తిట్టసాగాడు. అష్టకష్టాలు పడుతూ ఎలాగోలా గాడిద నీళ్లలోంచి బయటకు వచ్చి నడక ప్రారంభించింది. గాడిదకు రాను రాను గాలిలో తేలుతున్న అనుభవం కలిగింది. అంతకుముందు వీపు మీద ఉన్న మూట ఎక్కించినప్పుడు చాలా బరువుది. ఆ మూట ఇప్పుడు చాలా తేలికగా మారిపోయింది. ఆ అద్భుతం ఏమిటో గాడిదకు అంతుబట్టలేదు. కానీ దారి పొడుగునంతా సోమయ్య గాడిదను తిడుతూనే ఉన్నాడు. మూటలో ఉన్న సరుకు ఏమైందో, యజమాని తనని ఎందుకు తిట్టిపోస్తున్నాడో ఏమీ అర్థం కాలేదు గాడిదకు. సోమయ్య దాని వీపు మీద నీటిలో కరిగే తియ్యని పదార్థాన్ని పెట్టాడు. ఆ తియ్యని పదార్థమంతా ఆ నీళ్లల్లో కరిగిపోయింది. గాడిద బుర్రకు ఆ ఆలోచన తట్టలేదు. నెల రోజుల తర్వాత సంతకు వెళుతూ అదే వంతెన దాటవలసి వచ్చింది గాడిదకు. ఎప్పటిలాగే దాని వీపు మీద మూట ఉంది. అయితే ఈసారి సోమయ్య పత్తి అమ్మడానికి వెళ్తున్నాడు. ఆ వంతెన చూడగానే గతంలో జరిగిన అనుభవం గుర్తుకొచ్చింది గాడిదకు. ఈసారి కూడా బరువు తగ్గించుకోవాలనే ఆశతో కాలు మడతపెట్టి నీళ్ళల్లో కూలబడింది. నీళ్ళల్లో తడిసి పైకి లేవబోయింది. వీపు మీదున్న బరువు తగ్గకపోగా రెట్టింపయింది. ఎందుకలా జరిగిందో గాడిదకు అర్థం కాలేదు. లేవలేక ఆపసోపాలు పడుతూ అతి కష్టం మీద నీళ్లలోంచి బయటికి వచ్చింది. కానీ బరువు రెండింతలైపోయింది. బరువు పెరగడంతో అడుగు ముందుకు పడడం లేదు. యజమాని చేత దెబ్బలు తింటూ నడవలేక నడుస్తూ సంతదారి పట్టింది గాడిద. ఈ కథలోని నీతి ఏమిటంటే, అదృష్టం ఎల్లప్పుడూ అనుకూలంగా ఉండదు. స్నేహంలో ఆనందం నీతికథ. అనగనగా ఓ అడవి. అందులో గుర్రం ఉండేది. అది ఒంటి కన్నుతోనే పుట్టింది. అక్కడ ఇక్కడ గడ్డి మేస్తూ బతికేది. ఒంటరిగా ఉండే కంటే ఎవరైనా స్నేహితులుంటే బాగుండేది అనుకుంది గుర్రం. స్నేహితులను వెతుకుతూ బయలుదేరింది. ఒక గాడిద కనిపించగానే పలకరించి,
నాతో స్నేహం చేస్తావా?
నీలాంటి ఒంటి కన్ను గుర్రంతో ఎవరైనా స్నేహం చేస్తారా అని వెళ్ళిపోయింది గాడిద. అదేమి పట్టించుకోకుండా గుర్రం ముందుకు వెళ్తుంటే పచ్చికను మేస్తున్న దున్నపోతు కనిపించింది. స్నేహం చేయమని దాన్ని అడగగానే,
నాది పెద్ద కుటుంబం, వాళ్ళతో గడిపేసరికే రోజు గడిచిపోతుంది, మరెవరితోనూ స్నేహం చెయ్యలేను
అని మేత మేయడంలో మునిగింది. పట్టు విడవకుండా వెళుతున్న గుర్రానికి ఎలుగుబంటి ఎదురైంది.
దాన్ని కూడా స్నేహం చెయ్యమనగానే,
వేగంగా పరిగెత్తే నీకు నాకు సరిపోదు. నాకేమో పెద్ద గోళ్ళున్నాయి, నీకు లేవు. తేనె తుట్టలు, చీమల పుట్టలు, చెరుకు గడలు ఇష్టంగా తింటాను. నువ్వేమో గడ్డి మేస్తావు, మనకు కుదరదు
అని చెప్పింది ఎలుగుబంటి. ఆవు, జింక, కుందేళ్లను అడిగి భంగపడింది గుర్రం. తనతో ఎవరూ స్నేహం చెయ్యకపోయేసరికి గుర్రానికి ఏడుపొచ్చింది. దగ్గరలోని చెరువు గట్టున ఒక చెట్టు కింద కూలబడి గట్టిగా ఏడ్చింది గుర్రం. ఎందుకు ఏడుస్తున్నావు అని చెట్టు, చెరువు ఒకేసారి అడిగాయి. విషయం తెలుసుకుని, బాధపడకు, నీతో స్నేహం చేస్తాను. ఈ క్షణం నుంచి ఇక్కడిక్కడే గడ్డి మేసి నా నీరు తాగుతూ ఉండు. నేను ఎలాగూ కదలలేను. అడవి ఊసులేవో నాకు చెప్పు, వింటాను అంది చెరువు. చెట్టు కూడా, నేను స్నేహం చేస్తాను. నా నీడలో ఎండకు వానకు తలదాచుకో. నేనెటూ వెళ్ళలేను. ఆ కబుర్లేవో నేను వింటాను. గుర్రానికి ఒకేసారి ఇద్దరు స్నేహితులు దొరికేసరికి చాలా సంతోషం వేసింది. అది మొదలు తన కష్టసుఖాలను చెరువు, చెట్టుకు చెప్పుకునేది. గుర్రం చెప్పే కబుర్లను చెరువులోని చేపలు, కప్పలు, తాబేళ్లు ఆసక్తిగా వినేవి. మాతో కూడా స్నేహం చేయమని అవి గుర్రాన్ని అడిగాయి. ఒకప్పుడు తనతో స్నేహానికి ఒక్కరూ రానన్నారు. ఇప్పుడేమో అందరూ అడుగుతున్నారని సంబరపడింది గుర్రం. వాటికి సరేనని చెప్పింది. నీళ్లు తాగడానికి వచ్చిన గాడిద, దున్నపోతు, ఎలుగుబంటి చెరువులోని చేపల మాటల్ని విన్నాయి. ఒంటి కన్నుదే అయినా మంచివాడైన గుర్రంతో స్నేహం వద్దనడం తప్పని తెలుసుకున్నాయి.
అప్పుడు నీ స్నేహం వద్దన్నాము, మమ్మల్ని క్షమించు, ఇప్పుడు మాతో స్నేహం చెయ్యి
అని గుర్రాన్ని అడిగాయి ఆ జంతువులు.
సరే
అంది సంతోషంగా గుర్రం. కొత్త స్నేహితులొచ్చారని మమ్మల్ని మర్చిపోకు అన్నాయి చెరువు, చెట్టు, చేపలు.
మీరంతా కావాలి. కొత్త స్నేహితులు వచ్చినా సరే ఇక్కడే చెట్టు కింద పడుకుని చెరువు నీరు తాగుతూ మీతో ముచ్చట్లు చెబుతాను
అంది గుర్రం. కోడిపుంజు రాబందువు నీతి కథ. సీతాపురం అనే గ్రామంలో సోమయ్య ఇంట్లో ఒక కోడిపుంజు ఉండేది. అదే గ్రామంలో భీమయ్య ఇంట్లో కూడా ఒక కోడిపుంజు ఉండేది. సోమయ్య, భీమయ్య ఇద్దరు వారి వారి కోడిపుంజులను గింజలు వేసి చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకునేవారు. అలా అవి రెండు ఇంటి వెనుక పెరటిలో ఆడుతుండగా వాటికి ఒక కోడిపెట్ట కనపడుతుంది. అందులో ఒక కోడిపుంజు,
ఓహో, ఈ కోడిపెట్ట చాలా బాగుంది, దీనితో ఎలాగైనా స్నేహం చేయాలి
అని అనుకుంటుంది. రెండో కోడిపుంజు కూడా అలానే అనుకుంటుంది. అవి రెండు దాని దగ్గరకు వెళ్ళి,
నీతో స్నేహం చేయాలనుకుంటున్నాను
అని అడుగుతుంది.
నీవు నాతోనే స్నేహం చేయాలి
అంటుంది. రెండో కోడిపుంజు,
లేదు, నీవు నాతోనే స్నేహం చేయాలి
అని అంటుంది. ఇలా ఆ రెండు కోడిపుంజులు నాతోనంటే నాతో అంటూ వాదించుకోసాగాయి. అది చూసిన కోడిపెట్ట వాటికి ఒక షరతు పెడుతుంది. మీరిద్దరిలో ఎవరు గెలిస్తే వారితో స్నేహం చేస్తాను. దాంతో రెండు కోడిపుంజులు కోడిపెట్ట కోసం పోట్లాడుకుని ఒకదానిపై ఒకటి తలబడ్డాయి. ఓడిపోయిన కోడిపుంజు పారిపోయి పొదల్లో దాక్కుంది. గెలిచిన కోడిపుంజు గెలిచిన గర్వంతో ఒక ఇల్లు ఎక్కి కుక్కరకో అని బిగ్గరగా అరవసాగింది. ఆ అరుపులు విన్న ఆకాశంలో ఎగురుతున్న ఓ రాబందు క్రిందకు దిగి ఆ కోడిపుంజును కాళ్లతో పట్టుకుని ఎగరేసుకుని పోయింది. అది గమనించిన పొదలో దాగి ఉన్న కోడిపుంజు కోడిపెట్ట దగ్గరకు వస్తుంది. కోడిపుంజు కోడిపెట్టతో హాయిగా సహజీవనం సాగించింది. కథలోని నీతి ఏమనగా, దేవుడు గర్వపోతులను శిక్షిస్తాడు.